దశలో ఆ నీరు ఫ్లోటింగ్ ఉంది కదా ఈ టైంలో పంపింగ్ చేసే అవకాశం ఉంటుందా రేపు కన్నేపల్లి పంప్ హౌస్ ఈ టైం లో కాదు బ్రదర్ నలభై వేల క్యూసెక్కులు దాటితే ఎప్పుడైనా పంప్ చేయొచ్చు అక్కడ ఇప్పుడు అక్కడ పది లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి వృధాగా పోతున్నాయి వందలాది టీఎంసీల నీళ్లు కిందికి పోతున్నాయని చెప్పి ఇంజనీర్లే చెప్తా ఉన్నారు ప్రభుత్వ ఆదేశాలు రాలేదని చెప్తున్నారు కాబట్టే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం వెంటనే రివ్యూ చేయండి చేసి రైతుల గుండెల్లో భరోసా నింపండి ఎప్పుడైనా చిన్న చిన్న ఇది ఏం పెద్ద అర్థంగా ముచ్చట కాదు బ్రదర్ ఎప్పుడన్నా మన ఇంట్లో నీళ్లు నీళ్లు వస్తాయి ప్రతిరోజు గంటనో రెండు గంటల్లో నీళ్లు వస్తాయి ఇది మున్సిపల్ నీళ్ళు ఏం చేస్తాం మనం ఇంట్లోండే బిందలని నింపుకుంటాం ఇంట్లోండే కుండలని నింపుకుంటాం డ్రమ్ములు ఉంటాయి డ్రమ్ములు నింపుకుంటాం పెట్టుకుంటాం ఎందుకు వచ్చేది గంటనో రెండు గంటలో కాబట్టి దెబ్బ దెబ్బ దెబ్బన నింపుకొని పెట్టుకుంటాం మెయిన్ చెప్పేది కూడా కదా కింది గుత్తా అవుతున్నాయి నీళ్లు వాటిని పంపు చేసి మొత్తం ఎస్ఆర్ఎస్పీ నుంచి మనం కట్టిన కాళేశ్వరంలో కట్టుకున్న రిజర్వాయర్లు అన్ని నింపుకుంటే రెండు వందల నలభై పైచిల్కు టీఎంసీల నీళ్లను ఆపుకోవచ్చు రెండు వందల నలభై టిఎంసీలు అంటే ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు